Manrobo ప్రేక్షకులకు భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని పిలుస్తారు. ఇది హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రోజులలో భీష్మ ఏకాదశి ఒకటి. కురుక్షేత్ర యుద్ధం తరువాత అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని సమక్షంలో పాండవులకు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశించిన పవిత్రమైన రోజు ఇది. భీష్ముడు తన ఇచ్ఛామరణ వరంతో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచిచూసి మాఘశుద్ధ అష్టమినాడు తనువు చాలించగా ఆయన ఆత్మ పరమాత్మలో లీనమైన పవిత్ర తిథిగా ఏకాదశిని జరుపుకుంటారు. భీష్మ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీమహావిష్ణువును పూజించడం వల్ల గత జన్మల పాపాలు తొలగిపోతాయని, మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం స్తోత్రాన్ని పఠించడం వల్ల అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది అని విశ్వాసం. విష్ణుమూర్తిని తులసి దళాలతో అర్చించడం అత్యంత శ్రేష్టం. పేదలకు అన్నదానం లేదా పసుపు రంగు వస్తువులను దానం చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల భూత, ప్రేత, పిశాచ బాధల నుండి విముక్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి.
నమస్కారం. పురుషోత్తమం పరంధామం జగత్ప్రభుం దేవదేవమనంతం ఓం నమో వైకుంఠాయ విష్ణవే శ్రీమన్నారాయణం. చాలా పవిత్రమైనటువంటి మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశిగా, భీముడు కూడా ఉపవాసం ఉండి ఉన్నట్టి ఆ భీమ ఏకాదశిగా, జయ ఏకాదశిగా చాలా విశిష్టమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటిది. గంగాపుత్రుడు దేవవ్రతుడు కఠిన వ్రత ఆ ఏదైతే పూనిక ఉందో భీష్మ ప్రతిజ్ఞతో భీష్ముడిగా విశిష్టమైనటువంటి ఆ భీష్మ పంచక వ్రతం ఏదైతే ఉందో దానితోటి భీష్మ ఏకాదశి చాలా విశిష్టమైంది. మాధవ ప్రీతికరమైనటువంటి మాఘంగా, మహేశ్వర అనుగ్రహప్రదమైనటువంటి మాఘమాసంగా మాఘశుద్ధ ఏకాదశి విశిష్ట పుణ్యప్రదం. ఈ పవిత్ర ఏకాదశి నాడు ఉపవాసం ఆచరించడం వల్ల దీనికి భీమ ఏకాదశి అని, భీముడు కూడా ఉపవాసంతో అయితే చతుర్విధ పురుషార్థాలను కలగజేసేది ఉత్తమమైనటువంటిది ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి దీన్ని జయ ఏకాదశి అని కూడా చాలా విశిష్టంగా వ్యవహరిస్తారు. ఏకాదశి నుండి 5 రోజులు భీష్మ పంచక వ్రతం పేరుతో ఆ భీష్ముడికి తర్పణాలు ఇవ్వడంలో ఉన్నటువంటిది విశిష్టమైనటువంటి మోక్షప్రదంగా శాస్త్రోక్తి చెప్తుంది. సంత మహారాజుకు గంగకు జన్మించినటువంటి ఈ గంగాపుత్రుడు దేవవ్రతుడల్లా భీష్ముడవ్వడం, కురువంశ పితామహుడిగా, భీష్మ పితామహుడిగా ఎంతో విశిష్టంగా భారతాన్ని విశిష్టమైనటువంటి ఔన్నత్యమైనటువంటి ఒక ధర్మ ప్రబోధకంగా, ముఖ్యంగా భారతంలో భీష్ముడు అంపశయ్య నుండి ధర్మరాజుకు చెప్పినటువంటి ఒక విశిష్టమైనటువంటి ప్రబోధం అది విష్ణునామ సంకీర్తనంగా విష్ణు సహస్రనామ పారాయణ కోసం చాలా విశిష్టమైనటువంటిది. అలా విష్ణు సహస్రం సహస్రాల్లో అన్నింటిలో కూడా లలితా సహస్రం, విష్ణు సహస్రం, శివ సహస్రం, వీటన్నిటిలో కూడా మనకి చాలా విశిష్టమైనటువంటి విష్ణు సహస్రం అటు భీష్ముడు ఈ అంపశయ్య నుండి కూడా ఉత్తమోత్తమైనటువంటి ఆ ధర్మతత్వాన్ని ఏదైతే చెప్పాడో అది చాలా విశిష్టమైంది. అయితే ఇందులోనే ఆ మహాభారతంలోనే మనకి ఈ భీష్మ పర్వం, కురుక్షేత్రంలో 10 రోజులు యుద్ధం చేసినటువంటి దాన్ని భీష్మ పర్వంలో మనకి విశిష్టమైనటువంటిది ఈ ఏకాదశి. ఈ 5 రోజుల నుంచి భీష్మ పంచక వ్రతంలో చాలా ముఖ్యమైనటువంటి ఆ కురువంశ పితామహుడి యొక్క ఆ కౌరవ పాండవాలకి అస్త్రశస్త్ర విద్యలకు గురువుని ద్రోణుని నియమించినటువంటి ఒక విజ్ఞుడిగా విధివశాత్తు రారాజు పక్షాన ధృతరాష్ట్రుడి కోరికపై తన యొక్క ఆ దీక్షని ఆజన్మ బ్రహ్మచారిగా తను కురువంశాన్ని రక్షించడం కోసం ధర్మబద్ధంగానా అధర్మబద్ధంగానా అన్నటువంటి ఏదైతే ఆ మీమాంస ఉంటుందో దానికి అతీతంగా అస్త్రశస్త్ర కోవిదుడిగా పరశురాముడిని కూడా ఓడించగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వాడు. అందుకనే గురువుని మించినటువంటి శిష్యుడిగా ఎంతో విందుకెక్కినటువంటి వాడు భీష్ముడు. ఈ సహస్రనామాల యొక్క ఆ శబ్ద తరంగాలు ఎప్పటికీ కూడా మనకి శ్రీరామరక్షగా ఉంటూ ఉంటాయి అవి. ఎందుకంటే అటువంటి విష్ణు శబ్దాలతోటి విష్ణు సహస్రం ఎప్పటికీ కూడా ఒక రకమైనటువంటి ఒక మంత్రశక్తిగానే కనిపిస్తుంది. ఆచరణీయ ఆ విలువల యొక్క విశిష్టమైనటువంటిది, ఆ ధర్మజ్ఞానానికి ప్రతీకమైనటువంటిది. సత్యవ్రతుడుగా వసువులు అష్టవసువుగా ఈ అవతరించినటువంటి భీష్ముడు ధర్మనిష్ట, త్యాగశీలత, ఆ విష్ణు మహిమ ఏదైతే ఉందో దాని ప్రబోధాత్మకంగా ఆ ధార్మిక వెలుగులను కూడా అందించినవాడు. లోకమంతా శివమైతే ఒకటే పరబ్రహ్మ ఆ స్వరూపంలోంచి అది భీష్మ తర్పణ ఈ అష్టమి నుంచి ఏకాదశి ఈ రెండు రోజుల్లో కూడా చాలా విశిష్టమైనటువంటిది కనుక భాగవత జ్ఞానం, అలాగే ఆ భగవద్గీత గీతాచార్యుడు కృష్ణుడు కూడా సమక్షంలో ఈ విష్ణు సహస్రనామం జరగడం, అది భీష్ముడి యొక్క ఆ ధర్మతత్వ ప్రబోధంగా నిలవడం, ధర్మ ఆ సారథ్యం ఏదైతే ఉందో పాండవుల కోసం ఆ ఉపదేశాన్ని అందించినటువంటి గీతాచార్యుడే కృష్ణుడు. అటువంటి ఆ సులభ మోక్షమైనటువంటి విష్ణు సహస్రాన్ని కూడా ఆయన సమక్షంలో జరగడం ఒక విశిష్టం. సహస్రనామాల్లో ఈ పరమాత్మ తత్వం ఏదైతే ఉందో అది మనకి విశేషంగా గోచరిస్తుంది. దేవీ దేవతా రూపాలుగా వేరువేరుగా ఉన్నా కూడా ఆ దుఃఖ శిక్షణలో కానీ, శిష్ట రక్షణలో కానీ, ఆ లీలలో కానీ త్రిగుణాత్మకంగా ఆ త్రిగుణాతీతంగానూ ఆ శక్తి అంతా కూడా మనకి ఈ మంత్రరహస్యంలో కనిపిస్తుంది. వ్యాస మహాభారతంలో అనుశాసన పర్వంలో ఉన్నటువంటిది ఈ విష్ణు సహస్రనామం. శివ సహస్రనామం కూడా ఈ విశిష్టంగా ఉన్నా మనకి అందులో ఈ నామాలన్నీ కూడా సాక్షాత్తు కృష్ణుడే ధర్మరాజుకు చెప్పడం, అది శివసహస్రం అంటే హరిహర అభేదాన్ని సూచించడానికి. ముఖ్యంగా భీష్ముడు ఏదైతే ఆయన ఈ విష్ణు సహస్రం చెప్పాడో, శివాయ విష్ణు రూపాయ ఆ విష్ణుస్య హృదయం శివ అన్నటువంటి ఆ విశిష్టతని చాటుతుంది. అత్యున్నతమైనటువంటి ఆ మానవ ధర్మం యొక్క రహస్య ఏదైతే ఉందో అదంతా కూడా ఈ విష్ణు సహస్రనామంలో కానీ భారతంలో ఉన్నటువంటి విశిష్టతలో కానీ మనకు తెలుస్తుంది. కనుక సకల శ్రేయోదాయకమైనటువంటి భీష్మ ఏకాదశి ఎంత పుణ్యప్రదమో అంతటి ముక్తిని అందించేటువంటిది. అటువంటి అంపశయ్య నుంచి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించే వరకు కూడా ఆయన, ఎందుకంటే స్వచ్ఛంద మరణం ఆయన యొక్క వరం కనుక ఆ విధంగా ఈ సంతండి సుతుడిగా ఉండడం, గంగాసుతుడైనటువంటి ఆ భీష్ముడు అష్టవసుగా త్యాగశీలిగా ఈ కురువంశ అభివృద్ధి కోసం, ఆ ధర్మ నిరతి కోసం ఎంతో ఔన్నత్యంతో నిష్ఠతో ఉన్నటువంటి ఆ భీష్మ ప్రతిజ్ఞలో ఇటువంటి త్యాగశీలతని కొనసాగించడం చాలా విశిష్టంగా. అందుకని ఆ భీష్మ ఏకాదశి నాడు మనం విష్ణు సహస్రాన్ని ఒకసారి స్మరించుకుంటూ వ్యాసాయ విష్ణు రూపాయ అంటాం. అందుకని ఆ వ్యాసుడు ఇటువంటి అష్టాదశ పురాణాలు అందిస్తే అందులో భీష్ముడి యొక్క ఆ తపన ఏదైతే దీక్ష ఉందో దాన్ని మనం స్మరించుకుంటూ ఆ త్యాగశీలుడికి, ఆ సత్యవ్రతుడికి ఒకసారిగా మనం ఈరోజు విశిష్టమైనటువంటి ఆ దైవనామ స్మరణతోటి ఆవాహన చేసుకుంటూ అందరం తరిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.